అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో అంటే ఇప్పటికీ అనంతపురం రూరల్ కావచ్చు రాప్తాడు మండలము ఆత్మకూరు మండలము పూడేరు మండలం అన్ని కూడా అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గం నూటికి నూరు రూపాయలు కూడా అన్ని గ్రామాలు కూడా ఎలక్ట్రిఫికేషన్ చేసిన ఘనత కూడా ఆయనకి కూడా దక్కుతుంది అంతేకాదు ఒక పార్లమెంట్ సభ్యుని కూడా మరీ ముఖ్యంగా ఈ అనంతపురం జిల్లా కానీ రాయలసీమలో ఉండే కరువులు ఇవన్నీ గుర్తించి ఆ పోరాటంలో కూడా భాగస్వామ్యం ఎంతో మంది పెద్దలు ఈ రాయలసీమకు వచ్చేసి కృష్ణా జలాలు రావాలని చెప్పి పోరాటం చేస్తే ఆ పోరాటంలో భాగస్వాములు అయితే కాకుండా రాజశేఖర్ గారితో కూడా కలిసి కూడా పూర్వంతో పాటు రాజశేఖర్ గారితో కలిసి కూడా ఆ పోరాటాలు చేశాడు అందుకోసమే ఆ రోజు కృష్ణా జలాలు ఈ ఈ రాయలసీమకు వచ్చినప్పుడు మరీ ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక గుర్తింపుగా కూడా ఆ రోజు అనంత వెంకటరెడ్డి అందినీవా కూడా పెట్టడం కూడా జరిగింది ఇదే కాకుండా ఒక పార్లమెంటు సభ్యుడు కాదు ఈ జిల్లాలో మరీ ముఖ్యంగా ఈ జిల్లాలో ఉండే కరువు కాదు ఈ జిల్లాలో రైతాంగం కానీ రైతు కూలీలు కానీ వలసలకు వెళ్ళిపోయినప్పుడు ఆత్మహత్యలు ఇవన్నీ చేసుకున్నప్పుడు కూడా చేసి ఈ జిల్లాలో ఒక టీం అనేది కూడా తీసుకొని పోయి జై సమ్మె కూడా సందర్శించి జై సమ్మిర్ అంతా కూడా పరిశీలించి అక్కడ అతి అతి తక్కువ వర్షపాతం ఈ భారతదేశంలోనే రెండవది కూడా అతి తక్కువ వర్షపాతం దేశం అక్కడ జరుగుతున్న కార్యక్రమాలు అక్కడ కరువు పరిస్థితులు ఎదుర్కొంటున్న కార్యక్రమాలు కూడా చూసి అప్పటి ప్రధానమంత్రి అయిన పివి నరసింహరావు నరసింహరావు గారి ఇక్కడ ఉండే పరిస్థితులు కూడా విశదీకరించి డిడీపీ కూడా అంటే డెజర్ట్ డెవలప్మెంట్ దాంట్లో తీసుకొని వచ్చిన జనత కూడా వారికే కూడా దక్కుతుంది ఆ రోజు డిడిపి వచ్చింది కాబట్టి తర్వాత మొట్టమొదటిగా ఈ జిల్లాలో జాతీయ ఉపాధి హామీ పథకం రావాలన్నా ఇతర కార్యక్రమం రావాలన్నా వాటర్ షెడ్ రావాలన్నా ఇవన్నీ కూడా వచ్చే కార్యక్రమం కూడా చేశాడు ఇదే కాకుండా ఈరోజు ప్రశాంతతకు కూడా ఈ జిల్లాలో కూడా చేయడానికి ఎందుకంటే అతను రాజకీయాల్లో ఉన్నప్పుడు ఈ జిల్లాలో ఎక్కువ ఫ్రాక్షన్ ఇచ్చుకున్నాయి కానీ ఎక్కడ కానీ ఫ్యాక్షన్ నిజానికి పోకుండా కూడా ప్రశాంతత చేసి అన్ని మార్లు ప్రజాప్రతినిధిగా ఎన్నుకునేదే కాదు ఎన్నుకోబడిందే కాకుండా ఈ రోజు అందరూ కూడా గ్రహించాల్సిందేమంటే రాజకీయాలంటే ఏదో ఆర్పాటం చేయడము ధనమో లేకుంటే మంది మార్బలను పెట్టుకున్న వారికి రాజకీయాల్లో మనగడ ఉంటుంది అనేది కూడా చాలా తప్పు ప్రజాస్వామ్యంలోనే తర్వాత ఏమీ ఆర్భాటం లేకుండా సిల్పి ప్రజల యొక్క మన్నలు పొందవచ్చు ఇన్ని మార్లు కూడా ఎన్నిక కాబడవచ్చు అని చెప్పి కూడా మనందరూ కూడా నిరూపించిన వాడు అనంత వెంకటరెడ్డి గారు అందుకోసమే ఆయన ఆదర్శంగా తీసుకునే నేను రాజకీయ జీవితాన్ని కూడా ప్రారంభించాను ఆయన ఆదర్శం తీసుకొని ఈ రోజు వరకు కూడా ఆయన యొక్క ఆదర్శాలు తీసుకునే ముందుకు పోతా ఉన్నాను